హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరికైతే 2 మంత్స్ అవుతుంది బ్లాగ్ తీయకనైతే, మార్నింగ్ బ్లాగ్ అయితే. ఈరోజైతే మార్నింగ్ బ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకోవడానికి అయితే ఈ వీడియో అయితే తీశాను. ఈ మార్నింగ్ బ్లాగ్ గురించి అయితే మీతోనైతే షేర్ చేసుకుని నేనైతే ఒక ఆంటీ, నాకు తెలిసిన క్లోజ్ ఆంటీ, ఆమె 14 ఇయర్స్ నుంచి ఆమె 32 ఇయర్స్ వరకు ఆమె పడ్డ కష్టాలు అయితే నాతోనైతే షేర్ చేసుకుంది. చాలా ఏడ్చింది, చాలా బాధపడ్డది. రియల్ లైఫ్లో ఒక్కొక్కరి జీవితాలు ఎలా ఉంటాయి అనేది అయితే మీతో షేర్ చేసుకోవడానికైతే ఈ బ్లాగ్లో అయితే నేను చేసే పనులు కాకుండా ఆంటీ జీవితం గురించి అయితే మీకైతే చెప్తాను ఫ్రెండ్స్. నిజంగా ఒకళ్ళ గురించి మీరు చెప్పొచ్చా అని అనుకోవచ్చు, కానీ అది కొంతమంది జీవితాలు ఎలా ఉంటాయి అనేది అయితే ప్రతి ఒక్కరికి తెలియాలి అని చెప్పేది అయితే నేనైతే చెప్పాలనుకుంటున్నాను. ఆంటీ 14 ఇయర్స్ అప్పుడు చదువు మానేసేసి ఫస్ట్ అయితే బట్టల షాప్లో పనిచేసిందంట. ఆ తర్వాత కొద్ది రోజులు పనిచేసిన తర్వాత వాళ్ళ అమ్మ నాన్న హైదరాబాద్కి బతకడానికి వచ్చిరంట. అక్కడి నుంచి మళ్ళీ వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ అమ్మాయిని మళ్ళీ హైదరాబాద్ తీసుకొచ్చారంట. చదువు మానేసింది కదా, ఏం పని చేయాలి, ఏదో ఒక పని చేస్తేనే వెళ్తుంది కదా. మిడిల్ క్లాస్ కూడా వాళ్ళు జీవితాలు ఎలా ఉంటాయో మనకు అందరికి తెలిసే ఉంటుంది కదా ఫ్రెండ్స్. వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ మట్టి పని చేసేటోళ్ళంట. ఆ మట్టి పనుల ఆమె ఇంటి అమ్మాయి కూడా ఇంటి దగ్గర ఉంటే నేను ఇంత చిన్న వయసులో నేను ఆ పని చేయలేను అమ్మ అంటే కూడా వాళ్ళ అమ్మ నాన్న ఆ పనికి తీసుకెళ్ళిపోయారంట ఆమెను. అప్పటి రోజుల 15 సంవత్సరాల క్రితం మట్టి పని అంటే ఎలా ఉంటుందంటే, సిమెంట్ బస్తాలల్లో ఉసుక నింపి కంకర నింపి అలా మోసేటోళ్ళంట మెట్ల మించి కూడా. ఆంటీ 14-15 ఇయర్స్కే అంతంత బస్తాలు మెట్ల మించి పైకి తీసుకెళ్ళిపోయేదంట. అసలు చాలా ఏడ్చేదంట, నేను ఎంత బరువు మోయలేనని చెప్పి కూడా ఎవ్వరికి చెప్పేది కాదంట. తను పనిచేసేట వాళ్ళకు మాత్రమే అర్థమయ్యేదంట, కానీ దాని తల్లిదండ్రులకు మాత్రం అర్థం కాకపోయేదంట తన బాధ అయితే. పని చేసేటప్పుడు మొయ్యలేక ఏడ్చేది, కానీ ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ అమ్మ నాన్న ఏమన్నా తిడతారేమో అని చెప్పి కూడా అంత కష్టంగా ఉందని కూడా ఎప్పుడు చెప్పకపోయేదంట. మళ్ళీ తెల్లారి కూడా అలాగనే పోయేది, చేతులు బొబ్బలు వచ్చేదంట. అది ఆ పని చేస్తుంటే కూడా, అయినా కూడా తట్టుకొని పని చేసేదంట. ఎందుకంటే వాళ్ళ నాన్న కొంచెం తాగుతాడు, ఆ తాగి 2 రోజులు 3 రోజులు ఇంటి దగ్గర ఉంటే కూడా పని ఇంట్లో గడవాలి కదా, ఆడపిల్లలు కదా, పెద్ద పెద్ద కావాలంటే ఏదో సంపాదన ఉండాలి కదా. కట్నాలు సంపాదించుకునేంత పొజిషన్లో అయితే వాళ్ళు లేరు. వాళ్ళ నాన్న పని చేయకుండా తాగింటి కాడ ఉంటే వాళ్ళమ్మ వాళ్ళ నాన్నతో పాటు ఇంటి దగ్గరే ఉండేదంట. అట్లా ఆ పిల్లే పని చేసేదంట. ఈ స్టోరీ నాకు చెప్తే నేను చాలా ఏడ్చానమాట. ఇంత కొంతమంది జీవితాలు ఇలా కూడా ఉంటాయి అని చెప్పి అయితే నాకు చాలా బాధ అనిపించింది. ఆంటీ చెప్తుంటే నాకు నిజం చెప్పాలంటే కన్నీళ్ళు కూడా ఆగలేదనమాట. చాలా ఏడ్చేది, నేను కూడా చాలా ఏడ్చాను.
అలా మోస్తూ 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 జీవితం అలానే గడిచిపోయింది. కొద్ది రోజులైతే 2 సంవత్సరాల దాకా అయితే 16 పడిన దాకైతే 2 సంవత్సరాలు అయితే పనిచేసిందంట. ఒక్క గంపల ప్లాస్టిక్ గంపలు ఉంటాయి. ఆ గంపలల్లో మినిమం 20 ఇటుకలు, 30 ఇటుకలు, 15 ఇటుకలు పెట్టి నెత్తిలో పెడితే ఒక్కొక్క ఫ్లోర్ ఎక్కాలంటే ఏడుపు వచ్చేదంట తనకైతే. నిజమేనా అని మీరు అనుకోవచ్చు ఫ్రెండ్స్, మట్టి పని అంటే నిజమే ఉంటుంది, నాకు కూడా తెలుసు ఆ పని గురించి అయితే. అయినా కూడా చాలా కష్టపడిందంట. అప్పుడు అసలుకి పెళ్ళి భర్త జీవితం అంటే విరక్తి కలిగి అందరు మొగులు పెళ్ళి చేసుకుంటే తాగుతారు ఇలానే ఉంటారని చెప్పి కూడా వాళ్ళ నాన్న చూసి అసలుకి ఆమె పెళ్ళి మీద ఆశ లేదంట. అసలు నేను పెళ్ళి చేసుకోను అని చెప్పి ఇదిగా ఉన్నదంట. కానీ ఆడపిల్లలకు ఖచ్చితంగా పెళ్ళి చేయాలి కాబట్టి అయితే ఏదో సంబంధం వస్తే పెళ్ళి చేసిందంట. ఆమె అనుకుందంటే సరే పెళ్ళి అయితే నాకు చిన్నప్పటి నుంచి ఉన్న కష్టాలు, పెళ్ళి అయితే రియల్ లైఫ్ మారిపోతుందేమో, భర్త వస్తే హ్యాపీగా ఉండొచ్చేమో అని చెప్పి అనుకుని పెళ్ళైన తర్వాత 1 ఇయర్ దాకా కొంచెం బాగానే ఉందంట. అమ్మ నేను గట్టెక్కిన నా జీవితం కొంచెం హ్యాపీగా ఉంటుంది అనే టైంలో మళ్ళీ కూడా భర్త కూడా అలాగే డ్రింకర్, సేమ్ వాళ్ళ నాన్న లెక్కనే వాళ్ళ భర్త కూడా డ్రింకర్ అనమాట. మళ్ళీ స్టార్ట్ అయినాయి అంటే కష్టాలు. పాప పుట్టిందంట. అలా ఇలా పాప పుట్టిన తర్వాత మళ్ళీ జీవితం రియల్ లైఫ్లో జీవితం మళ్ళీ చూసిందంట ఆమె. కష్టాలలో పోరారట మళ్ళీ చూసిందంట. ఆయన తాగి ఏం చెయ్యకుండా ఇంట్లో సోమరిపోతులాగా ఉండి కొట్టడం స్టార్ట్, తిట్టడం స్టార్ట్, అనుమానాలు స్టార్ట్, ప్రతి ఒక్కటి చేసేదంట. నాకు వద్దు హస్బెండు అని అనుకునే లోపల మళ్ళీ బాబు పుట్టిండంట. ఇద్దరు పిల్లలు వాళ్ళకు. ఇక విడిపోతే బాగుండదు, చుట్టుపక్కల వాళ్ళు చూస్తే ఏమనుకుంటారు అని అలాగే కష్టాలు పడుకుంటుండి వాళ్ళ అత్తగారు ఊరు నుంచి వాళ్ళ అమ్మగారు ఊరికైతే వచ్చేసిందంట. నేను ఉండను, నాకు హస్బెండ్ వద్దు, ఏమొద్దు, నేను నా పని చేసుకుని నేను బతికేస్తాను, నాకు అలాంటి భర్త నాకు వద్దు అని చెప్పి అనుకుందంట. వాళ్ళ అత్తగారు ఊర్లోనే 2 సార్లు సూసైడ్ కూడా చేసుకుందంట ఆమె. నేను బతకను, నాకు ఇలాంటి జీవితం నాకు వద్దని చెప్పి. ఎలా అంటే వాళ్ళ హస్బెండు పైనుంచి కింద ఎత్తేసి కొట్టి ఇబ్బంది పెట్టే రకం అంట. చాలా అంటే చాలా కొట్టేటోడంట. బ్లడ్ కూడా పడేదంట, అలా కొట్టేటోడంట. సైకో అనమాట, చాలా అంటే చాలా సైకో. అది కొట్టడానికి రీజన్ కూడా అవసరం లేదు, తాగితే సైకో అనమాట. అలాంటి హస్బెండ్ అంట. నేను ఇంకా నాకు అవసరం లేదని చెప్పి వాళ్ళ అమ్మగారింటికి వస్తాక వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో ఒక 2 నెలలు 3 నెలలు ఉన్న తర్వాత మళ్ళీ వచ్చిందంట, తీసుకెళ్తానని చెప్పి. తను నేను రాను రాను అని చెప్పి చెప్పిందంట. మళ్ళీ వాళ్ళ పెద్ద మనుషులలో కూర్చోబెట్టి పంచా చేస్తే నువ్వు ఎక్కడ ఉంటే నేను అక్కడే ఉంటాను, ఏదో ఒక పని చేసుకొని ఉంటాను అని చెప్పి మళ్ళీ తనతోనే ఉందంట. వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో కొద్ది రోజులు ఉండి ఏదో ఒక పని చేసుకొని అయితే సిటీకి వెళ్ళి బతుకుదాము, పల్లెటూరులో ఉంటే ఏం పని చేస్తామని చెప్పి ఆమె చెవుల మీద ఉన్న కమ్మలు గిరి పెట్టుకొని అయితే రెంటు ఇవన్నీ కట్టుకోవాలి కదా, సిటీకి వెళ్తే మనీ అయితే ఊకనే రాదు కదా. ఆమె చెవుల మీద ఉన్న కమ్మలు గిరి పెట్టుకొని ఒక 5000 అయితే తీసుకొని ఆ పిల్లలు తన భర్త ఆమె సిటీకి వెళ్ళారంట. సిటీకి వెళ్ళింది. సిటీకి వెళ్ళిన కాంచి మిగతా బ్లాగ్ అయితే రేపు చెప్తాను.